నమస్తే అందరికీ ఈరోజు ఎవరింట్లో ఏ ఏ టిఫిన్ చేశారో మాకైతే తెలియదు.
హలో హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మనమైతే దోశ టిఫిన్ సెక్షన్ చేసుకున్నాము.
మా ఇంట్లో అయితే ఈరోజు దోశ. నేనైతే దోశలోకి చట్నీ చేసుకున్నాను.
ఈ దోశలేకైతే టమోటా పచ్చడి అయితే బాగుంటుంది.
మామూలుగా అయితే శనక్కాయల పచ్చడి, టమోటా చట్నీ, చట్నీ చేసుకుంటారు.
ఎవరికి నచ్చినట్లు వాళ్ళు మామూలుగా టిఫిన్ సెక్షన్లోకి పచ్చళ్ళు చేసేసుకుంటారు.
నేనైతే దోశలోకి చట్నీ చేసుకున్నాను.
కానీ నేనైతే ఈరోజు టమోటా పచ్చడి ఓన్లీ టమోటాలు, ఒట్టిమిరపకాయలు, తెల్లవాయలు, జీలకర్ర అవన్నీ వేసి బాగా గోళంలో వేయించేస్తున్నాను.
ఓన్లీ టమోటాలు, తెల్లవాయలు, పచ్చికరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేస్తే కొంచెం జీలకర్ర వేసుకోండి. అన్నం లేక కూడా సూపర్గా వేడివేడి అన్నం లేక బాగుంటుంది. జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. నేనైతే దోశ
అవి వేగిన తర్వాత కొంచెం చల్లారి పెట్టి తర్వాత రోటీ పచ్చడి అయినా సరే రోటికైనా దంచుకొని చేసుకోవచ్చు, లేకపోతే మనం మిక్సీకైనా వేసుకోవచ్చు.
నేనైతే ఎర్రగడ్డ
చాలా బాగుంటుందండి చట్నీ, చాలా బాగుంటుంది దోశలోకి. అలాగే వేడి వేడి అన్నంలోకి కూడా చాలా టేస్ట్ వస్తుంది.
టమాటాలు ఎర్రగడ్డ వేసుకుంటాను.
అందుకే నేనైతే మామూలు ఎప్పుడైనా దోశ వేసేటప్పుడు వేసేటప్పుడు ఖచ్చితంగా ఈ చట్నీ అనేది చేస్తాను. కొద్దిగా ఎక్స్ట్రా మిగిలినా కూడా అన్నంలోకి సూపర్గా కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఈ దోశలోకి ప్లస్ అన్నంలోకి బాగా సూపర్గా ఉంటుంది. పొద్దున్న దోశ కాల్చుకుంటే బాగుంటుంది. కొంచెం టేస్ట్ ఉంటుంది, సూపర్ ఫ్లేవర్ ఉంటుంది.
ఆ జీలకర్ర పచ్చి కరివేపాకు ఫ్లేవరు చాలా బాగా టేస్ట్ వస్తుంది.
కరివేపాకు, తెల్లవాయలు, టమోటా, ఒట్టిమిరపకాయలు, ఇంకేమొద్దు. ఎర్రగడ్డ వేస్తే అంత చీకింగ్ వస్తుంది, అది ఎర్రగడ్డ అయితే అంత ఉండదు.
నాకైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసింటారు కదా. మామూలుగా అయితే అన్నం లేకైనా మామూలుగా ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ ఇవన్నీ ఏం చేసి వేస్తూ ఉంటారు.
మామూలుగా జీలకర్ర వేసుకోవాలి. దోశలోకి బాగుంటుంది.
కానీ నేను ఎర్రగడ్డ వాడలేదు, ఓన్లీ జీలకర్ర, పచ్చి కరివేపాకు.
thank you. ఈరోజు ఏంటి కూరలు ఏం చేస్తున్నారు కామెంట్ పెట్టండి.
దీంట్లో చింతపండు కూడా లేదు, పచ్చి ఓన్లీ జీలకర్ర, పచ్చి కరివేపాకు. తెల్లవాయిలు ఎక్కువ పడితే ఆ తెల్లవాయిల ఫ్లేవరు, అది కరివేపాకు, జీలకర్ర మంచి టేస్ట్ వస్తుంది.
మా ఇంట్లో అయితే పాప స్కూల్ రెడీ అవుతుంది,
దోశలేకి సూపర్గా ఉంటుందండి.
కొద్దిగా జీలకర్ర వేసేసుకుంటాం, టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడు ఇదే చేసుకుంటాను. అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా వేడి వేడి అన్నంలోకి చేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒట్టిమిరపకాయలు మటుకు టమోటాలు మగ్గిన తర్వాత వేసేసుకుందాం, ఎందుకంటే అవి ఘాటు కదా, కారం వచ్చేస్తాయి కాబట్టి అంత ఇవన్నీ మగ్గిన తర్వాత ఒట్టిమిరపకాయలు వేసేద్దాము. ముందే వేసేస్తే మళ్ళీ ఘాటు వచ్చి మంట ముక్కంత మంట ఎక్కుంటుంది కదా. ఒట్టిమిరపకాయలు కూడా మంట ఉంటాయి కదా, అందుకు మనం ఏం చేద్దామంటే ఇది తుంచేసి దీంట్లో ఉండే గింజలు అన్నీ తీసేసుకొని వేసేసుకుందాం. దీంట్లో ఉండే గింజలన్నీ వెళ్ళిపోతే మంట ఉండదు, కొద్దిగా రెడ్ కలర్ వచ్చేస్తుంది, సరిపోతుంది. మళ్ళీ మంట మంట ఉంటాయి కదా, కొన్ని పిల్లలు ఎక్కడ తింటారు, మంట ఉంటే తినలేము కదా. ఇది జస్ట్ మూడు వేసిన, మంట ఎక్కువ లేకుండా. మంట అంటే మళ్ళీ ఇబ్బంది కదా. తినరు. చేసినావు మా స్నానం? రోట్లో దంచుకుంటే సూపర్గా ఉంటుంది పచ్చడి. ఏమంటే వర్షం పడింది కదా, కొద్దిగా రోలు కూడా బాగలేదు. ఇప్పుడు దంచేదానికి కూడా అవకాశం లేదు కాబట్టి మిక్సీకి వేసుకుంటాం. చేయలేదు, మగ్గిపోయినాయి. స్నానం చేసినావు, అయిపోయిందా? నాది కూడా పచ్చడి అయిపోతుంది, కొట్టేస్తా. పప్పు నువ్వు స్నా చేసుకోపో. అయిపోయింది, ఇదంతా మొత్తంగా అయిపోయింది. మిక్సీ అంతా అంతా గోళంలో మగ్గిపోయింది. పచ్చడి మిక్సీ కొట్టేద్దాం. కొద్దిగా వేడిగా ఉంది, అందుకు చల్లార పెట్టేద్దాం. దోశ పిండి కూడా రెడీగా ఉంది. కొనరా, డ్రెస్ వేసుకో, డ్రెస్ వేసుకో, టైం అవుతుంది. కానీ కానీ దోశ దోశలేకి కొన్ని మెంతులు వేసుకుంటే చాలా స్మూత్గా మెత్తగా వచ్చేస్తాయి దోశలు. కొద్దిగా దాంట్లో కూడా బొరుగులు వేసేసుకుంటా. ఓ ఓ అవును, ఏమి పొద్దు మంగళవారమే కదా, వేసుకో. కొద్దిగా మెంతులు, కొద్దిగా అన్నము, కొద్దిగా బొరుగులు వేసేసుకుంటాను. దోశలేకి బాగా బాగా వచ్చేస్తాయి నీట్గా.
డ్రెస్ వేసుకో వేసుకో. నైటే బో సామాన్లన్నీ తోమేసుకొని గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని తుడుచుకుని బాగా నీట్గా ఉంది చూడండి.
ఇంకా పద్దెనిమిది నిమిషాలకు గజిబిజి ఉంది.
నైటే తోముకొని నైటే గ్యాస్ క్లీన్ చేసుకుంటే ఉదయం లేవంగానే ఫ్రెష్గా ప్రశాంతంగా వంట చేసుకోవచ్చు. అదే నైట్ అంతా గలిబిలిగా సామాన్లన్నీ సింకులో పెట్టేసి పని కాదు, వాటిని చూస్తేనే భయం వస్తుంది. ఉదయాన్నే పని చేయాలంటే చేయబుద్ధి కాదు, కానీ ఆలోచన రాదు, ఇది ఏమిరా నాయన అనిపిస్తుంది. ఇది ఇప్పుడు తోముకోవాలా, ఈ టిఫిన్ ఎప్పుడు చేయాలా అని ఆలోచన పడుతుంది. అందుకే నేను నైట్ పుట్టి సామాన్లను తోమేసేసుకుంటాను.
మా క్యారీ కట్టి
క్యారీ కావాలి నాకు వద్దు ఈరోజు. చూడండి వంట అంతా వంట అంతా బాగా క్లీన్ చేసేసుకున్నాను నైట్ అంతా తుడిచేసుకొని.
పద్దెనిమిది నిమిషాలు గజిబిజి ఉంది కదా మా, మళ్ళీ నీట్గా ఉంది నీట్గా ఉంది అంటున్నా.
పొద్దున గజిబిజి అంటే ఇప్పుడు దోశ పోసి అన్నీ తీసేసిద్దు. ఇప్పుడు పొద్దునే గజిబిజి లేదంటే నీకు క్యారీ కావాలంటే ఎక్కువ మాట్లాడగాకు, మంచిగా రిక్వెస్ట్గా అడిగితే క్యారీ చేస్తా, లేకపోతే నీకు క్యారీ చేయి నేను చేయను.
సర్లే పో.
రా పో లంగా వేసుకోపో, కానీ జడేస్తా. అయిపోయింది, మిక్సీ కొట్టేద్దాం. అవైలబుల్గా అన్నీ.
సబ్బు
ఓ
సబ్బు
ఏంది సార్ నైట్ అంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఉదయం లేవంగానే అన్ని బాబు అన్ని సామాన్లు మనకు అన్నీ అనుకూలంగా ఉంటాయి, అవైలబుల్గా దగ్గర దగ్గర అన్నీ నీట్గా ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నానికి సాయంత్రానికి రెడీగా ఉంటాయి సామాన్లన్నీ. ఎంత కష్టమో లేడీస్కు. ఆరోగ్యం బాగలేకుండా చేయాలి, ఆరోగ్యం బాగున్నా చేసుకోవాలి. మిక్సీ కొట్టేద్దాం పచ్చడి. కానీ నానా చిన్నోడు కానీ ఇచ్చేసి ఏంది ఏంది కావాలా?
మా పెట్టుబా లేదు.
ఉదయం పూటనే బోలెడు పని ఉంటుంది.
పైన పెట్టావు.
అందుకే అందరినీ పంపించేసినాక మళ్ళీ ప్రశాంతంగా ఉండేది ఇంటి దగ్గర.
లోపలి పెట్టకోకుండా.
ఏందమ్మా అయిపోయిందిలే.
ఏ సుబ్బి?
ఒకసారి దోశలేకి ఇది ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. అన్నం లేకి వేడి వేడి అన్నం లేకి కూడా కొద్దిగా ఎక్కువ కొట్టుకొని పచ్చడి, అన్నం లేకి కూడా ఒక వేడి వేడి అన్నం లేకి కొద్దిగా నెయ్యి వేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. మా అమ్మాయికి ఈరోజు క్యారీ కావాలంట, ఆమెకు దోశ ఎక్కువ వేయాలా, ఆమె దోశ ఫేవరెట్ అనమాట. ఆమెకు దోశ అంటే ఇష్టం బాగా. నైట్ పూట తినేటి తినేటి తోమేసుకొని క్లీన్ చేసేసుకుంటే గ్యాసు ఉదయం లేసేళ్ళకి ఫ్రెష్గా ప్రశాంతంగా పనులు అవుతాయి. అదే అట్లే సింకు నిండా బోకులు పెట్టుకొని ఉదయం లేచి పని చేయాలంటే ఎవరికైనా భారీ బరువు ముందు వాటిని చూస్తానే భయం వస్తుంది. ఎన్ని పనులు చేసుకోవాలో లేడీస్ కదా. నేనైతే దోశలేకి కొన్ని మెంతులు ఉద్దివేళ్ళు వేసి నానబెట్టేస్తాను. తర్వాత దోశ పిండిలో దోశ తర్వాత దోశ కొట్టేటప్పుడు కొద్దిగా బొరుగులు ప్లస్ కొద్దిగా అన్నం వేసి కొట్టేస్తాను. దోశ ఎంత బాగా వచ్చేస్తుంది. దోశ బాగా మెత్తగా మెత్తగా ఇలా ఇట్లా లాగితే మెత్తగా వచ్చేస్తుంది దోశ. నేను అదే వాడేది. చూడండి, నైట్ అంతా తోమేసుకుని దాన మనకు ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. లేకపోతే సింకులో ఉంటే తలకాయ నొప్పి. ఇవన్నీ నైటే తోమేసుకొని అంతా సింక్ అంతా క్లీన్ చేసుకొని దోశ చూడండి ఎంత బాగా వచ్చేస్తాను, మెత్తగా ఉంటుంది దోశ, చాలా బాగా వస్తుంది దోశ. మెంతులు పడితే సూపర్గా వస్తుంది దోశ. నువ్వు వద్దనే ఇంకా రెండు తిన, ఒకటి తినేవాడు ఇద్దరు రెండు తింటారు అనమాట, ఒకటి తినేవాళ్ళు. చిన్న దో
ఆ? ఏమా?
దో దోశ పోసిన తిను, టైం అయింది, స్కూల్కి టైం అయింది పాపకు.
ఏ?
పాపకు చట్నీ దోశ అనమాట.
నాకు మళ్ళీ క్యారీ కట్టియాలా పాప?
ఓకే, ఇంకొకటి కాలేమో చెప్పు, దోశ వెచ్చా.
ఆ.
దానికి తగినంత అన్నము, ఉద్దిబ్యాళ్ళు, బొరుగులు వేసేసరికి ఉదయం లేచేళ్ళకి పొంగిపోయి లేసింది పైకి, అంత పొంగిపోయి అంత పొంగింది కిందికంతా. అందుకే దోశ అంత బాగా వస్తుంది. అయిపోయింది నైట్ పనులన్నీ అయిపోయిందారా, కొద్దిగా ఇప్పుడు హుషారుగా పని చేసుకుంటాను. లేకపోతే బొగ్గులో కొని ఒక అర్ధగంట ఇది ఒక పని, కొద్దిగా వేరే పనులు కూడా చేసుకోవచ్చు అన్నమాట. నైటే కొంచెం క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకునే వాళ్ళకి బాగా టైం పట్టేసింది. ఎప్పుడు బాగా ఫ్రీగా ఫ్రెష్గా నిదానంగా దోశ చేసుకుంటాను, ఎందుకంటే నైట్ కష్టపడినందుకు. ఒక దోశ వేయాలన్నా చిన్ని, ఒక దోశ వేయాలనా?
ఆ.
క్యారీకి ఎన్ని కట్టమంటావు? క్యారీకి ఎన్ని వేయాలా?
ఆ?
క్యారీకి రెండు పెట్టేయాలనా? మా అమ్మాయికి మధ్యాహ్నానికి క్యారీ కావాలంట, దోశ అయితే ఖచ్చితంగా క్యారీ కావాలంటది. చట్నీ ఎట్టుంది నానా?
ఆ?
మంటుందా? బాగా బడికి రెడీ కామంటే బొమ్మలు పెట్టుకొని చూస్తుంది. చిట్టి ఓయ్, ఇదో దోశ వేసుకోపోదురా.
ఆ.
బిర్యానీ రంగా రెండు క్యారీ చేసి పెడతారా? అబ్బా.
అందరి ఇళ్ళల్లో ఏ టిఫిన్ చేసుకుంటారు ఉదయం లేచినప్పుడు అండి. మేమైతే దోశ పెద్దగా వేయను, నేను ఎప్పుడు వేయను, ఎప్పుడో వారానికి ఒకసారి వేసుకుంటా. మామూలుగా అయితే మా ఇంట్లో సద్దన్నం ఉంటే నైటే పెరుగు వేసి పెట్టేసుకుంటా. అది లేవంగానే మా ఆయన ఎంత నేను ఎంతసేపు అంత తినేస్తాం అన్నమాట, తినేస్తాము. కానీ మాకు దోశలు, ఉగ్గాని, పూరీలు అవి అనేటివి మాకు కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్పి వాటికి దూరంగా ఉంటాము. పాప కోసమైనా వారానికి ఒకసారి వేస్తాము. పాప ఎప్పుడు దోశ దోశ అడుగుతూ ఉంటుంది కాబట్టి ఆమె కోసమే దోశ వేసేది. టిఫిన్ సెక్స్ కూడా పెద్దగా మానేయాలండి. టిఫిన్ సెక్షన్స్ వల్ల కూడా గ్యాస్ ఎక్కువ ఫామ్ అయ్యి చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి టిఫిన్ సెక్స్ కూడా మానేసుకొని నేనైతే సద్దన్నం మిగిలితే సద్దన్నంలో పెరుగు వేసుకొని బాగా కొద్దిగా ఎర్రగడ్డ వేసుకొని తింటాము. నేను మా ఆయన అయితే, ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు కూడా అదే తింటాడు. మాకైతే టిఫిన్ సెక్షన్స్ ఏమి అలవాటు లేవు. పిల్లలు వచ్చినప్పుడు మటుకి, పిల్లలు హాస్టల్లో ఉన్నారు, పిల్లలు వచ్చినప్పుడే టిఫిన్ సెన్స్ టిఫిన్ సెక్షన్స్ ఎక్కువ చేస్తాను. లేకపోతే టిఫిన్ పెద్దగా టిఫిన్స్ అవాయిడ్ చేసేస్తాను. అవి మేము తినడానికి కూడా అవకాశం ఉండదు, తినము అసలు. మేము గ్యాస్ గ్యాస్ ఎక్కువ ఫామ్ అవుతుంది అని చెప్పి మా ఆయన కొద్దిగా అవాయిడ్ చేసేస్తాడు దానిని వాటిని. ఉగ్గాని, బొరుగులు మేము చేయని వస్తువు పెద్దగా బొరుగులు, పూరీలు, ఆయిల్ వస్తువు అది పూరీలు. ఎప్పుడో లైట్గా ఉప్మా, అదైనా కూడా లైట్గా తింటాము ఉప్మా, అది కూడా పెద్దగా తినము ఉప్మా కూడా. కూరల్లో కూడా ఎక్కువ మేము ఏమన్నా అవాయిడ్ చేస్తామంటే గ్యాస్ ట్రబుల్ ఉండదన్నా మసాలా తగ్గించేసాము. పుల్లకూరలు, పప్పు, రసము, లైట్గా ఎప్పుడన్నా తాలింపులు, రసం లేక తాలింపు, ఎక్కువ మజ్జిగ వాడేది. మిగతాటన్నీ అవాయిడ్ చేసేసాం. మసాలా కూడా పెద్దగా లేదు. అదైనా మటను చికెన్ ఉన్నప్పుడే ఎక్కువ అవి వాడతాము, చికెన్ మసాలా వాడతాము. లేకపోతే మసాలా పెద్దగా ఉండదు. మసాలా తినే రోజు మజ్జిగ రోజు తాగ మజ్జిగ ఎక్కువ తాగుతాడని చెప్పి మా ఆయన కోసం కొద్దిగా, నాకు కూడా గ్యాస్ ట్రబుల్ ఉంది. గ్యాస్కు సంథింగ్ ప్రాబ్లమ్స్ ఏంటంటే అవి మెయిన్ మసాలా, టిఫిన్ సెక్షన్స్. వీటి నుంచి కొద్దిగా మనము వీటి మటుకు కొద్దిగా దూరం పెట్టేసినాం అనుకో ఈజీగా గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది అనమాట. ఉదయం లేవంగానే నైట్ అన్నం మిగిలినప్పుడు నైటే కొద్దిగా సామాన్లు నైటే కొద్దిగా గ్యాస్ అంతా క్లీన్ చేసుకునేటప్పుడు అన్నం మిగిలి ఉంటుంది కదా, అన్నంలో పెరిగేసి కొద్దిగా వాటర్ వేసి ఒక మూత వేసి పెట్టేసుకుంటే ఉదయం లేవగానే బాగా నానిపోతుంది. అది కొద్దిగా సాల్ట్ వేసి చేసి లేవగానే మీ టిఫిన్ సెక్షన్ బదులు అది వాడండి, గ్యాస్ ట్రబుల్ అస్సలు ఉండదు. నేను కూడా అలా ట్రై చేశాను. మా ఆయన ముందు నాకు కూడా అలవాటు లేదు. ఆయన కోసం ఈ మధ్య ఎక్కువ చేయడం వల్ల నాకు కూడా అలవాటు అయిపోయింది. మీకు మా వీడియో ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా ఉపయోగపడిన విషయాలు ఉంటే ప్లీజ్ ఏదన్నా అయిపోయిందండి. ఆ అమ్మాయి టూ రెండు దోశలు అడిగింది, ఆ అమ్మాయి రెండు దోశలు వేసేసాను. మీరు కూడా ట్రై చేయండి. టిఫిన్ సెక్షన్స్ మానేసి ఉదయాన్నే అన్నం ఉంటే బాగా పెరుగు వేసి నైటే కొద్దిగా వాటర్ వేసుకొని, ఉప్పు మళ్ళీ ఉదయం వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసి పెట్టుకోండి, స్టాక్ చేసి పెట్టుకోండి. లేవంగానే మొహం కడుక్కున్న వెంటనే ఉదయాన్నే ఎనిమిది గంటలకు అట్లా ఆ టైంలో కొద్దిగా బాగా కలుపుకొని పిసుక్కొని మజ్జిగ మాదిరి తాగేయండి. ఒక ఒక పది రోజులు చేయండి, గ్యాస్ ట్రబుల్ మటుమాయం. ఇది అది మళ్ళీ పెరుగు పెరుగు తినకూడదు, మజ్జిగ మజ్జిగ మాదిరి తినాలి. పెరుగు పెరుగు తింటారనుకో గడ్డ పెరుగు వేసుకొని ఎప్పుడు తినకూడదు, మజ్జిగ మాదిరి చేసుకోవాలి. అలాగైతేనే కూడా గ్యాస్ ట్రబుల్ రాకుండా మనకు చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో టిఫిన్ సెక్షన్స్ ఏమేమి ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, పాపకు స్కూల్ టైం అయింది, ఇంకా దోశ అమ్మాయి టిఫిన్ సెక్షన్ చేసేసాను, క్యారేజ్ పెట్టేసేయాలి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.